జూకంటి రాజిరెడ్డి, అది రాజంపేట విలేజ్. మోహన్ రెడ్డి అనే వ్యక్తి గత అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల రా ఆయన నిన్న ఏమన్నాడు, నాకు రెండు ఎకరాల భూమికి ఎక్కువ లేదు, దాన్ని నిరూపిస్తే నేను దేనికంటే దానికి సిద్ధమన్నాడు. మరి రెండు ఎకరాల భూమి అతనుకుంటే మోహన్ రెడ్డి అనేది రెండు ఎకరాల సర్వే నంబరు ఐదు వందల డెబ్బై ఆరు రెండు ఎకరాలు ఇది ఎట్లా వచ్చింది? ఇంకోటి జూకంటి మాధవి సారీ జూకంటి Revantha Reddy అనేది సర్వే నెంబరు సర్వే సర్వే నెంబర్ ఐదు వందల అరవై ఏడు బై ఫైవ్లో ఉన్నది. ఇది ఎంత ఉన్నది? నాలుగు ఎకరాలు ఉన్నది. ఇదిగో బాగా జూమ్ చేసి చూపెడుతున్నా, మీరు ఏదో ఉత్తగా అనుకోకుర్రి. ఇదొకటి కొడుకు పేరు మీద, ఇంకోటి జూకంటి మాధవి ఇగో పేరుతో సహా ఈ సర్వే నెంబర్ కూడా ఉన్నది. ఇగో సర్వే నెంబరు డెబ్బై ఆరు సర్వే నెంబరు. జూకంటి మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి సనాఫ్ మా సారీ జూకో ఎకరాల ఒక్క గుంట భూమి ఇది ఐదు వందల అరవై ఏళ్ళ. అంతా మాధవి, Revantha Reddy, జూకంటి మోహన్ రెడ్డి అనే వాళ్ళు అంతా ఒక్కటే కుటుంబ సభ్యులు. మరి నిన్న ప్రెస్ మీట్ బస్ స్టాండ్లో కాస్త వస్తాడు ఆ సవాల్ కొద్దీ కూకుందారు మాట్లాడతారు. ఇది ఎట్లెక్కింది? కాళేశ్వరం ఎలా ఉంటే మొత్తం ఆయన పల్లెకి మొదలు పెడితే ఈ శివపల్లి దాకా నాదే. కాళేశ్వరం ఎట్లుంటే ఆయనదే ఉంటుందా భూమి? దాని పక్క పట్టే మిగతాది ఉండదా? అంటే ఫస్ట్ ఇది ప్లాన్ ప్రకారం తీసుకొని దాన్ని ఏం చేసిండంటే ప్లాన్ గీసి ఎక్కడెక్కడ కాళేశ్వరం వస్తుందో దాని మీద మొత్తం సర్వే తీసుకొని దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి దాన్ని లబ్ధి పొంది ఏది మన ఇవి ఒకటి మళ్ళా ఇంట్లో మళ్ళా ఇంకా వివిధ అన్ని లబ్ధి పొందుతుండు. కాబట్టి ఈయన ఇకనైనా ఈయనను అడ్డుకొని అధికారులకు విన్నపించింది, ఈయన మీద తొందరగా యాక్షన్ తీసుకొని దీని వలన మంచి అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
సీను ఆరు వందల నలభై ఎనిమిది సర్వే నంబరు. దాదాపు అక్కడ మేము నూట యాభై మంది రైతులం ఉంటాము. డెబ్బై ఎనభై ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఎవరికి పోకుండా జూకంటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి రైతులందరికీ ఇబ్బంది పాలు చేస్తుండు. మేము కలెక్టర్ కూడా ఇవ్వడము, మెమరాండం కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగనే ఇప్పటికీ కూడా స్పందించడం లేదు. ఈ జూకంటి అనే మోహన్ రెడ్డి ఆ పలకలు మాత్రం తీయకపోతే మీ ఇంటి ముందు వచ్చి రైతులందరము ధర్నా చేస్తాము.
ధర్నా చేస్తాము. మా అసొంటి నూట యాభై మంది డెబ్బై ఎనభై మంది రైతులు కాకుండా ఇంకా ఆయన చేసిన కబ్జాలు చాలా ఉన్నాయి విలేజ్లో. అట్లాంటి వాళ్ళు ఇంకా వంద రెండు వందల మంది ఉన్నారు. దగ్గర మూడు వందల మందితోటి మీ ఇంటి ముందుకు వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చుంటాం. మాకు రైతులందరూ ఒక ఐదు ఇల్లులు ఉంటే ఐదు ఇల్లులకు కూడా దారి లేకుండా చేసిర్రు. అక్కడికి మాకు ఇప్పుడు పంట పండకపోతే మాత్రం మాకు బతుకుదేరు లేదు ఎవరికి. పండితేనే మాకు బతుకుదేరు ఉన్నది. ఇప్పుడు మాత్రం ఇప్పుడు మక్క వేసినాం, పొలం వేసేటి మొత్తం అన్ని బీడు పెట్టేసినాము. ఇప్పుడు యొక్క పంట కూడా లేదు, గడ్డి ఉన్నది. ఆ గడ్డి కూడా బలరు మెత్తున, ఆ బలరతో పాటు మోహన్ రెడ్డి నువ్వు కూడా పోయి ఆ గడ్డి మెయ్యు. ఎందుకంటే మాకు నూట యాభై ఎకరాలు బీడు పెట్టించినావు, దాదాపు మాకు ఒక ఇరవై లక్షల లాస్ చేసినావు రైతులందరికీ. పుట్ట అప్పులయ్యారు మొత్తం రైతులందరూ అప్పులయ్యి అప్పుల పాలకి ఊరి పెట్టుకుందామని తాడు తీసుకొని వెళ్తారు. అంత ఇబ్బంది పాలు ఉన్నది. నువ్వు మాత్రం ఆ పలకలు తీయకపోతే నీ ఇంటి దగ్గరికి మూడు వందల మందితో వచ్చి మేము ధర్నా చేస్తాము.